Hello aspirants, Koti sir EduGuide ఛానల్కి స్వాగతం అండి. సో ఈరోజు అయితే మనం అద్భుతమైన నోటిఫికేషన్తో వచ్చాం. సో ఎప్పుడు నేనైతే ఇలాంటి నోటిఫికేషన్ వినలేదండి. సో సీక్రెట్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ టైం మన ఛానల్లోనే ఈ నోటిఫికేషన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకి ఇలాంటి మంచి నోటిఫికేషన్స్ ఎప్పుడూ వస్తూ ఉంటాయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ప్రసార భారతి అంటే హైదరాబాద్లో ఉన్న దూరదర్శన్ కేంద్రం నుంచి వదిలేయండి. సో మనందరికీ తెలుసు దూరదర్శన్ ఎంత ప్రఖ్యాత సంస్థ, ఎంత స్టాండర్డ్ సంస్థ మనందరికీ తెలుసండి. సో ఫస్ట్ దేశంలోనే టెలికాం రంగంలో మొట్టమొదటి విప్లవం సృష్టించిన దూరదర్శన్ ఇప్పటికీ కూడా చాలామంది అభిమానులు ఉన్నారు దూరదర్శన్కి అయితే. సో అటువంటి అద్భుతమైన సంస్థ నుంచి మనకైతే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడం జరిగిందండి ఫైనల్గా, అది కూడా మన హైదరాబాద్లో అండి. సో తెలుగు వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. సో వివరాల్లోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ఇలాంటి మంచి నోటిఫికేషన్స్ మన ఛానల్లో ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి. సో మీరు కనుక ఇటువంటి మంచి నోటిఫికేషన్స్ కానివ్వండి, జీకే క్లాసెస్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ క్లాసెస్ కానివ్వండి, అప్డేట్స్ కానివ్వండి, ఇవన్నీ గవర్నమెంట్ జాబ్ రిలేటెడ్ ప్రతి ఒక్క ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్తే మనకి చెప్పారండి, notification for empanelment of casual assignees under different categories అయితే చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి రావడం జరిగిందంటే regional news unit R N U Doordarshan Kendra Hyderabad నుంచి అయితే మనకి ఈ నోటిఫికేషన్ రావడం జరిగిందండి, ఇందాక చెప్పుకున్న అలాగే. సో మనకి ఏంటి అంటే ఈ పొజిషన్ తెలుగు న్యూస్ రీడర్ అండి. So Telugu news reader news reader position వచ్చేసి మనకి ఏజ్ వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఇచ్చారండి. సో చాలా ఏజ్ గ్యాప్ అయితే ఉంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడే వచ్చిన ఫ్రెషర్స్ దగ్గర నుంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వరకు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే ఎంత పే పే ఎంత ఇస్తారంటే రోజుకి ఫ్రెషర్ అయితే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తారంటండి. అంటే మీడియాతో ఎటువంటి సంబంధం అంటే ఇప్పటివరకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు అంటే కనుక eighteen hundred and seventy five rupees per day per shift. అంటే రోజుకి మీకు రెండు షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు జరిగినాయి అనుకోండి, మూడు సార్లు ఇస్తారు. Three into eighteen hundred and seventy five అంటే రోజుకి ఒక షిఫ్ట్ జరిగితే కనుక మీకు eighteen hundred and seventy five ఇస్తారండి. సో ఆ విధంగా మీకైతే ఇస్తారు. అండ్ మీకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కనుక ఉంటే, ఇన్ కేస్ మీరు ఎక్కడైనా ఇంతకుముందు మాస్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీకు రోజుకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అంటే per day per shift. So ఒక షిఫ్ట్కి రెండు వేల నాలుగు వందలు ఇస్తారని చెప్తున్నారండి. సో దీనికి సంబంధించిన ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ కూడా చాలా సింపుల్ అండి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో సింపుల్గా degree from a recognised university అన్నారండి. సో మీరు బీటెక్ చేసినా, మీరు ఎంసీఏ చేసినా, మీరు బీకామ్ చేసినా, మీరు బీఎస్సీ చేసినా, మీరు బీఈడి చేసినా, మీరు డిప్లొమా చేసినా, ఎటువంటి డిగ్రీ చేసినా కూడా మీరైతే ఈ తెలుగు న్యూస్ రీడర్కి ఎలిజిబుల్ అండి. కావాల్సిందల్లా వాళ్ళు ఏమంటున్నారంటే proficiency in the language concern. So ఏమన్నారండి ఇక్కడ, తెలుగు న్యూస్ రీడర్ అన్నారు. సో తెలుగులో ప్రొఫిషియన్సీ కావాలి. తెలుగులో ప్రొఫిషియన్సీ కావాలి అంటే ఏదో గ్రాంధికం లాగా చదివేయాలి, లేదా తెలుగులో మంచి పదాలు కావాలి, తెలుగు గ్రామర్ బాగా వచ్చి ఉండాలని కాదండి, చెప్పే మాటలు స్పష్టంగా చెప్పగలగాలి. సో మనం చూస్తూ ఉంటాం రోజు న్యూస్లో, న్యూస్ ఛానల్స్లో న్యూస్ రీడర్స్ ఎలా చెప్తారండి, గొప్పగా పదాలు ఏం వాడరు, కానీ చెప్పే మ్యాటర్ని సూటిగా సుతి లేకుండా చెప్తారు. సో ఆ రకంగా మీకు లాంగ్వేజ్లో అయితే ప్రొఫిషియన్సీ ఉంటే కనుక ఖచ్చితంగా మీరైతే ఈ పోస్ట్కి మంచి ఎలిజిబుల్ అండి. అండ్ ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే కెమెరా ఫ్రెండ్లీ ఫేస్. అంటే కెమెరా ఫ్రెండ్లీ ఫేస్ అంటే అందంగా ఉంటారని మాత్రమే కాదండి, కెమెరాకి భయపడకుండా ఉంటారని కూడా అర్థం. సో ఎవరైతే కెమెరా అంటే భయం లేదో, కెమెరా ముందు కూడా కాన్ఫిడెంట్గా న్యూస్ చదవగలరో వారి కోసం వెతుకుతున్నారని ఇక్కడైతే చెప్పారండి. సో అందం అనేది సెకండ్ పాయింట్, మీరు కెమెరా ముందు ఎంత బాగా చెప్తున్నారు అద అనేదే ఫస్ట్ పాయింట్ అండి. Next, so correct pronunciation, accent and modulation. So మాట మాటలో స్పష్టత. మీరు న్యూస్ రీడర్గా న్యూస్ చదివేటప్పుడు మీ న్యూస్ అనేది చెప్పడం స్పష్టంగా ఉండాలి తెలుగులో. అదే పైన మెన్షన్ చేయడం జరిగింది ప్రొఫిషియన్సీ అని, అదే ఇక్కడ కూడా ప్రొనౌన్సియేషన్ అని చెప్పడం జరిగింది. అలానే knowledge of current regional or Indian and foreign affairs అన్నారండి. సో ప్రపంచంలో జ రోజువారీ జరిగే ప్రతి ఒక్క అంశం మీద మీకైతే కొద్ది అవగాహన ఉండాలి అంటున్నారు. సో న్యూస్ చూస్తారు కానీ చాలామంది న్యూస్ చూస్తారు. అదే మన గవర్నమెంట్ ఆస్పిరెంట్స్ అయితే న్యూస్ని ఏకంగా ఫాలో చేసుకొని నోట్స్ రాసేసుకొని ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఇదైతే మీకు ఒక మంచి అవకాశం. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఈ foreign affairs and current affairs, regional national affairs మీద మీకు ఒక చాలా పెద్ద అవగాహన ఉంటుంది. సో మీకైతే ఖచ్చితంగా ఇది యూస్ఫుల్ అవుతుంది. And acquaintance with the name of important personalities in the region or India and abroad. So famous personalities ఎవరైతే ఉన్నారో, సో ప్రతి రంగానికి చెందిన ఫేమస్ పర్సనాలిటీస్ అయితే ఎవరైతే ఉన్నారో, సినిమా యాక్టర్లు కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కానివ్వండి, లేదా అదర్ ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ కానివ్వండి, ఇటువంటి వారి గురించి మీకు ఒక స్పష్టత, అంటే స్పష్టత అంటే మీకు తెలిసి ఉండాలి ఏ రంగంలో ఎవరు ది బెస్ట్గా ఉన్నారనే ఒక చిన్న ఐడియా ఉంటే అక్వైంటెన్స్ అన్నారండి. అంటే మీరు ఏదో దాంట్లో ప్రొఫెషనల్ అవ్వాల్సిన అవసరం లేదు, అక్వైంటెన్స్ పరిచయం. ఓకే, నాగార్జున గారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారు, మోడీ గారు పాలిటిక్స్కి సంబంధించిన వారు, ఎలాన్ మస్క్ గారు బిజినెస్కి సంబంధించిన వారు, ఇలా జస్ట్ ఒక పరిచయం ఉంటే చాలండి. మిగతాదంతా కూడా వారిచ్చే వారు ఒక మ్యాటర్ ప్రిపేర్ చేసిస్తారు కదండి. మీరు తెలుగు న్యూస్ రీడర్ మాత్రమే మ్యాటర్ ప్రిపేర్ చేసిస్తారు. మీకు జస్ట్ ఆ మీరు చదివే అంశం మీద ఒక పరిచయం ఉంటే చాలు, మీరైతే న్యూస్ చదవచ్చు. సో అదే ఇస్తున్నా అండి. సో ఇదంతా ఎసెన్షియల్. సో ఇవి ప్రతి ఒక్కళ్ళు మీట్ అవుతున్నారు కదండి. మనకు బేసిక్ కావాల్సింది ఏంటండి, డిగ్రీ. సో మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్లే. అండ్ మిగతావన్నీ కూడా మనం కా ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాం అనే దాని మీద ఆధారపడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అండి. అండ్ మనకి ఇక్కడ ఏం చెప్పారంటే ప్రిఫరబుల్ ప్రిఫరబుల్ మాత్రమే అండి. వచ్చిన అప్లికేషన్స్లో ఇటువంటి అప్లికేషన్స్ ఎవరైనా ఉంటే వాటికి ప్రిఫర్ ఇస్తారని అర్థం. సో జర్నలిజం బ్యాక్గ్రౌండ్, జర్నలిజంలో ఇంతకుముందు ఎవరైనా పనిచేసి ఉంటే కనుక వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు అన్నారు అంతే. బట్ మీరు బెటర్గా ఉంటే మీకే ఇస్తారు. సో అదేమి ఎసెన్షియల్ కాదండి. And professional background in the field of academic or related areas. So academic చదువుకు సంబంధించిన ఎడ్యుకేషన్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఉన్న వారిని ప్రిఫర్ ప్రిఫరెన్స్ ఇస్తారు అంటున్నారు. అలానే television experience with television, radio, media. So ఇటువంటి వాటితో కూడా మీకు పరిచయం ఉంటే ఇస్తా అంటున్నారు. సో ఈరోజు టెలివిజన్, రేడియో, మీడియా అంటే మీడియా అంటే మీకు సోషల్ మీడియా కానివ్వండి, ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీకైతే మీరు ప్రిఫరబుల్గానే ఉంటారు. సో ఇది జస్ట్ ప్రిఫరబుల్ అండి, ఎసెన్షియల్ అయితే కాదు. నెక్స్ట్ అండి, సో డిజైరబుల్, ఎవరిని డిజైర్ చేస్తా అంటే additional knowledge of English and Hindi. So English మరియు హిందీ రెండు భాషల్లోనూ ప్రొఫిషియన్సీ అడగలేదండి. ఇక్కడ అడిషనల్ నాలెడ్జ్ మాత్రం అన్నారు, ప్రొఫిషియన్సీ అని అర్థం అని అడగలేదు. మీరు బెటర్గా అంటే కాన్ఫిడెంట్గా మాట్లాడగలిగితే చాలు. మీరు మాట్లాడే దాంట్లో కొద్దిగా తప్పులున్నా కాన్ఫిడెంట్గా మాట్లాడి మీరు చెప్పేది స్పష్టంగా ఎదుటి వారికి అర్థమైతే చాలండి, అది డిజైరబుల్ అంటున్నారు. అలానే ability to interview people who matter in news. So వాళ్ళు ఎవరికి చెప్తే ఎవరి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయమంటే వాళ్ళని కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూ చేయగలగ చేయగలగాలి అంటున్నారు. అలానే ability to write news stories and report events from the spot. So ఒక స్పాట్కి మిమ్మల్ని కనుక పంపిస్తే ఆ స్పాట్లోనే మీరు జరిగే సిచ్యుయేషన్ బట్టి న్యూస్ స్టోరీస్ కానివ్వండి, ఈవెంట్స్ అంటే ఈవెంట్స్కి సంబంధించిన రిపోర్ట్స్ కానివ్వండి, స్పాట్లో రాయగలిగే కొంచెం తెలివి ఉన్న వాళ్ళు అంటున్నారు. సో ఇవన్నీ డిజైరబుల్, ప్రిఫరబుల్ అండి. మీకు ఏం మ్యాటర్ అవుతుందంటే మీ డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ అన్నారు కాబట్టి Any degree మీకు అది ఒక్కటే మ్యాటర్ అండి. సో దీన్ని బేస్ చేసుకొని మీరైతే అప్లికేషన్ని ఫిల్ చేయండి, మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ అవుతారు.
సో మీకు కాన్ఫిడెన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ఎలిజిబుల్ అంటారు. ఎందుకంటే ఇలాంటి నోటిఫికేషన్ ప్రతిసారి రావండి. నేను ఇన్ని సంవత్సరాల్లో కూడా ఇటువంటి నోటిఫికేషన్ అయితే దూరదర్శన్ నుంచి ఎప్పుడు చూడలేదు. ఒక మంచి అవకాశం అండి. తెలుగు న్యూస్ రీడర్ అనే న్యూస్ రీడర్ జాబ్ రావటమే చాలామంది అంటే ఆ ప్యాషన్ ఉన్నవారు చాలా ఇష్ట ఇష్టపడుతూ ఉంటారు. అది కూడా మనకి హైదరాబాద్లో వస్తుంది. అది కూడా దూరదర్శన్ లాంటి గవర్నమెంట్ సంస్థ. అసలుకి న్యూస్ రీడర్ గవర్నమెంట్ సంస్థ అంటే అలాంటిదండి. దూరదర్శన్ పాడైపోయింది, పాతదైపోయింది, ఇప్పుడు దాన్ని ఎవరు చూడట్లేదంటే ఎందుకు చూడట్లేదండి? గవర్నమెంట్ యొక్క ప్రతి ప్రసారం కూడా దూరదర్శనే ప్రతి ఒక్క సోషల్ మీడియాకి బ్రాడ్కాస్టింగ్ పర్మిషన్స్ ఇచ్చేది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఎర్రకోటలో మనకి స్వతంత్ర దినోత్సవం జరుగుతుంది కదండి, లేదా గణతంత్ర దినోత్సవం జరుగుతుంది. సో అక్కడ మనకి ఏంటండి, దూరదర్శనే వాటన్నిటిని క్యాప్చర్ చేసేది. మనం రకరకాల న్యూస్ మీడియా ఛానల్స్లో చూసేదంతా దూరదర్శన్ బ్రాడ్కాస్ట్ని వాళ్ళు తీసుకుంటారు, పర్మిషన్ తీసుకుంటారు అంతే. సో దూరదర్శన్ అనేది చాలా మంచి సంస్థ. దూరదర్శన్ నుంచి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఈరోజు లెజెండ్ అని చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా దూరదర్శన్ నుంచి ఎదిగిన వారే. సో ఇటువంటి మంచి అవకాశం అండి. ఖచ్చితంగా మీకు కాన్ఫిడెన్స్ ఉంది అనుకుంటే ఒక ఒకరు ట్రై చేయండి. ఎందుకంటే మీకు డిగ్రీ మాత్రమే అన్నారండి, జస్ట్ డిగ్రీ అన్నారు. అసలు అదే మీకు చాలా పెద్ద, అదే ఏ జర్నలిజం డిగ్రీ అని అడగలేదు కదండి, అది అడుగుంటే చాలా ఇబ్బందిగా ఉండేది. సో ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. మళ్ళీ రిగ్రెట్ అవ్వకూడదు జీవితంలో మనం, అయ్యో ఆ రోజు వచ్చిందే మనం మిస్ అయ్యాము అని. సో మీకు కాన్ఫిడెన్స్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేయండి అండి. సో అది తెలుగు న్యూస్ రీడర్కి సంబంధించి. అలానే రెండోది వచ్చేసి ఉర్దూ న్యూస్ రీడర్ అండి. సో ఎవరైతే ఉర్దూ లాంగ్వేజ్లో ప్రొఫెషన్, సో ఇందాక చెప్పిన విధంగానే డిగ్రీ, Any degree అండ్ మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, మీ ప్రొనౌన్సియేషన్ బాగుండాలి, మీ కెమెరా ముందు భయం లేకుండా మాట్లాడగలగాలి, మీకు లాంగ్వేజ్లో ప్రొఫిషియన్సీ ఉండాలి, అంటే స్పష్టత ఉండాలి. అండ్ నా ఇండియన్ అండ్ కా రీజనల్ కరెంట్ అఫైర్స్లో మీకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి. అలానే ఫేమస్ పర్సనాలిటీస్ గురించి మీకు పరిచయం ఉండాలి. సో వీటన్నిటితో పాటు ఇక్కడ ఏమంటున్నా అంటే ఇందాక తెలుగు న్యూస్ రీడర్, ఇక్కడ ఉర్దూ న్యూస్ రీడర్. సో ఇందాక చెప్పిన వాటన్నిటితో పాటు ఇక్కడ ఏంటంటే ఇందాకేమో తెలుగులో చదవాలి, ఇక్కడేమో ఉర్దూలో చదవాలి. సో పే కూడా సేమ్, ఫ్రెషర్కి అయితే eighteen hundred and seventy five, అదే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే రెండు వేల నాలుగు వందలు. సో ఉర్దూ న్యూస్ రీడర్ ఇప్పుడు అన్ని ఛానల్స్లో ఉండట్లేదండి. సో ఎవరైనా ఉర్దూలో మీకు ఉర్దూ వచ్చు అని సర్టిఫికేట్ అడగట్లేదు, మీకు ఉర్దూలో సర్టిఫికేషన్ కావాలి అని అడగట్లేదు, ఉర్దూ చదివారా అని అడగట్లేదు, మీకు ఉర్దూ న్యూస్ రీడర్ ఉర్దూ వచ్చా లేదా అని మాత్రం అడుగుతున్నారు. సో వాళ్ళు పెట్టే ఎగ్జామ్, వాళ్ళు ఏదైనా ఎగ్జామ్ పెట్టినా, వాళ్ళు ఏదైనా ఇంటర్వ్యూ పెట్టినా మీ ఉర్దూ కనుక బెటర్గా ఉంటే మీరైతే ఈ జాబ్కి ఖచ్చితంగా eligible. So twenty one to forty years కాబట్టి మహిళలు కానివ్వండి, ఇంట్లో మ్యారీడ్ ఉమెన్ కానివ్వండి, మ్యారీడ్ మెన్ కానివ్వండి, ఎటువంటి వారైనా మీరైతే ఖచ్చితంగా అప్లై చేయడానికి ప్రయత్నించండి. అలానే ఇవన్నీ ప్రిఫరబుల్ అండి, ఇందాక చెప్పిన అలానే ఇవన్నీ ప్రిఫరబుల్, డిజైరబుల్ మాత్రమే, ఎసెన్షియల్ కాదు. మీ ఎసెన్షియల్ ఏంటంటే జస్ట్ డిగ్రీ.
అది తర్వాత తెలుగు ఎడిటర్ అండి, అంటే video editor Telugu and Urdu, ఉర్దూకి తెలుగుకి రెండింటికి వీడియో ఎడిటర్. ఇదైతే యాభై సంవత్సరాల వరకు కూడా ఇచ్చారండి. సో ఎవరికైనా ఎడిటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరైతే చేసుకోవచ్చు. సో ఎసెన్షియల్ ఏమన్నారండి, ten plus two from recognised board అంటే intermediate, D degree or diploma in film and video editing from recognised university. ఇది కొంచెం కష్టం, సో ఇటువంటి వారు దొరకటం కష్టం. ఇన్ కేస్ మీకు కనుక వీడియో ఎడిటింగ్లో ఏదైనా మంచి స్కిల్స్ ఉంటే కనుక మీరు అప్లై చేయొచ్చు, ఎందుకంటే మీ స్కిల్స్ బేస్ చేసుకొని వాళ్ళు ఇస్తారు. నెక్స్ట్ అండి, two years experience in the relevant field అంటున్నారు. సో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా అంటున్నారు. చెప్పాం కదండి, మీకు ఎడిటింగ్లో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి మీకు ఈ సర్టిఫికేషన్ లేకపోయినా ఎడిటింగ్లో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి స్కిల్స్ ఉంటే కనుక మీరు అప్లై చేయొచ్చు. సో దీనికి ఎంత ఇస్తా అంటున్నారండి, రోజుకి పదిహేను వందలు అయితే ఇస్తాను అంటున్నారు. అది వీడియో ఎడిటర్ అండి. నెక్స్ట్ అసిస్టెంట్ న్యూస్ ఎడిటర్ అండి. సో అసిస్టెంట్ న్యూస్ ఎడిటర్ కూడా మనకి తెలుగు అండ్ ఉర్దూలో ఇచ్చారు. అలానే ఏజ్ కూడా twenty five to fifty years అయితే ఇచ్చారు. సో దీనికి degree from a recognised university and degree or diploma in journalism or mass communications from a recognised university and minimum three years experience of work related to news broadcasting or news organisation అన్నాడు. ఇవి essential. So degree from recognised university కానీ, degree or diploma in mass Jan mass communications or journalism కానీ, సో అండ్ ఈ రెండిట్లో ఏదైనా దాంతోపాటు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటే మీరైతే దీనికి ఎలిజిబుల్ అంటున్నారు. అలానే డిజైరబుల్ ఏంటంటే ఇందాక చెప్పిన వెంటనే మీకు ఫేమస్ పర్సనాలిటీస్తో పరిచయం, అలానే రిలవెంట్ లాంగ్వేజ్ అంటే తెలుగు మరియు తెలుగు లేదా ఉర్దూ ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో కొంచెం మంచి పట్టు, అంటే ఆ భాష మీద కొంచెం పట్టు ఉంటే మీకు బాగానే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి షిఫ్ట్ అంటే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కదండి. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే పైన కూడా మనం చూసాం రెండు వేల నాలుగు వందల రూపాయలు పర్ షిఫ్ట్ పర్ డేకి ఇస్తున్నారు. అది అసిస్టెంట్ న్యూస్ ఎడిటర్ అండి. అలానే copy editors, so Telugu and ఉర్దూలో కాపీ ఎడిటర్స్ కూడా ఇరవై ఒక సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు ఇస్తున్నారు. సో ఎసెన్షియల్ ఎసెన్షియల్ వచ్చేసి మనకి డిగ్రీ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ లేదా డిగ్రీ ఆర్ డిప్లొమా అయిన journalism or mass communications from recognised university and ఇంకా ఇవన్నీ కూడా మనకి డిజైరబుల్ అండి. సో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా డిజైరబుల్ మాత్రమే అన్నాడు, ఎసెన్షియల్ కాదు. సో మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా ఈ కాపీ ఎడిటర్స్ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ రోజుకి పదిహేను వందల రూపాయలని వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. అదండి. Next so assistant website editor Telugu and Urdu అండి. ఇది కూడా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు ఇచ్చారు. Essential, so degree from recognised university, degree or diploma in journalism mass communication from recognised university. So I mean ఇందాకట్లాగే ఇవి ఎసెన్షియల్ అండి. ఎక్స్పీరియన్స్ అనేది డిజైరబుల్ మాత్రమే. సో మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా మీరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకి రోజుకి రెండు వేల వంద రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుందని చెప్పారు పర్ డే పర్ షిఫ్ట్. అలా నెక్స్ట్ బ్రాడ్కాస్ట్ అసిస్టెంట్ అండి. సో బ్రాడ్కాస్ట్ అసిస్టెంట్ కూడా సేమ్ ఇందాకట్లాగే పాతిక సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు ఇచ్చారు. అండ్ క్వాలిఫికేషన్స్ కూడా degree from recognized university and degree or diploma in T V and radio production from recognized university అన్నారు. సో ఈ భాష మీద పట్టు అనేది డిజైరబుల్. సో మీకు మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఈ education qualification and rupees fifteen hundred per day per shift. So రూప ఒక రోజుకి ఒక షిఫ్ట్కి పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తున్నాం అంటున్నారండి. సో ఇవి ఈ ఏడు పోస్టులకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే విడుదల అవడం జరిగింది. సో మీరైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మళ్ళీ రిగ్రెట్ అవ్వకూడదు జీవితంలో మనం. అలాంటి మంచి నోటిఫికేషన్ అంటే ఆ రోజు నేను మిస్ అయిపోయాను అని రిగ్రెట్ అవ్వకండి. సో దీనికి ఫీజు కూడా ఏం లేనట్టుంది. అప్లికే నోటిఫికేషన్లో ఎక్కడైతే ఫీజు గురించి మెన్షన్ చేయలేదు. సో కేవలం మీకు టెస్ట్ కానీ ఇంటర్వ్యూకి కానీ ఎక్కడ పెడితే అంటే హైదరాబాద్లోనే పెడతారు మ్యాక్సిమం. సో అక్కడికి వెళ్ళటానికి మీకు ఛార్జెస్ మాత్రమే పడతాయి. ఎక్కడ కూడా మనకి ఫీజు అయితే మెన్షన్ చేయలేదు. సో ఒకసారి అప్లై చేయండి టైం తీసుకొని. సో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏం చెప్పారంటే ఇది రెగ్యులర్ పోస్ట్ కాదండి, కాంట్రాక్ట్ బేసిస్. అండ్ ఇంకోటి ఏం చెప్పారంటే పర్మనెంట్ జాబ్కి క్లెయిమ్ చేయాలి. సో కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటారండి. సో మనం ఎన్ని చూడలేదండి. రీసెంట్గా కోర్ట్ అంటే డి ఏపీ డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా మనకి కేసు జరిగింది. అలానే దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా మనకి కేసులు నడుస్తూ ఉంటాయి, కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకున్న వాళ్ళని పర్మనెంట్ చే చేయటానికి అడుగుతున్నారు అని. సో పర్మనెంట్ చేస్తారండి ఖచ్చితంగా. మీ ఇది పర్మనెంట్ జాబ్ అని కాదు అంటారు అంతే. కాంట్రాక్ట్లో ఒకసారి ఇరుక్కున్న తర్వాత మీకు త్రీ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో ఖచ్చితంగా పర్మనెంట్ అయితే అవుతుంది. అలా అది దూరదర్శన్ లాంటి దాంట్లో అయితే మీకు పీస్ఫుల్గా ఉంటుందండి చాలా. And next, so selected candidates get maximum assignments per month on recruitment requirement basis. So వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మ్యాక్సిమం ఏడు అసైన్మెంట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు నెలకి మ్యాక్సిమం ఏడు ఏడు కాంట్రాక్ట్ వాళ్ళకి. సో తర్వాత మీ వర్క్ని బట్టి మీరు బెటర్గా ఉంటే మీకు ఇంకా మంచి అసైన్మెంట్స్ అంటే నెలకి ఎక్కువ అసైన్మెంట్స్ అనేవి ఇవ్వటం జరుగుతుందండి. సో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో మీరు ఒక ఇన్కమ్ అంటే ఒక ఇన్కమ్ వస్తే మేము చదువుకోవచ్చు అనుకుంటున్నారో మీకైతే చక్కగా యూస్ఫుల్ అండి. నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ ఏం చెప్తున్నారు, application, there is no application fee అండి, అప్లికేషన్ ఫీ లేదు అని చెప్తున్నారు. అలానే నెక్స్ట్ ఇంకా ఏం చెప్తున్నా అంటే అప్లై ఎలా చేయాలని చెప్తున్నా అండి. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, ఈమెయిల్ ద్వారా అప్లై చేయొచ్చు, స్పీడ్ పోస్ట్ ద్వారా అప్లై చేయొచ్చు, బై హ్యాండ్. సో ఎవరైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నారో బై హ్యాండ్ వెళ్ళి దూరదర్శన్ ఆఫీస్లో అప్లై చేయొచ్చు. లేదా ఎవరైతే దూరంగా ఉన్నారో మీరు స్పీడ్ పో మీరు స్పీడ్ పోస్ట్లో అయినా అప్లై చేయొచ్చు, లేదా మీ డాక్యుమెంట్స్ని ఈమెయిల్లో అయినా వాళ్ళ ఈమెయిల్కి పంపించవచ్చు, లేదా ఆన్లైన్ అప్లికేషన్ అయినా మీరు ఆన్లైన్లో అయినా అప్లై చేయొచ్చు. సో లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదిహేను అయితే చెప్తున్నారండి. సో మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి మీరు అప్లై చేసుకోవడానికి. హైదరాబాద్లో ఉంటే మీరు డైరెక్ట్గానే వెళ్ళి ఇచ్చేయండి, ఇంకొంచెం బెటర్గా కనుక్కున్నట్టు ఉంటుంది పోస్ట్ గురించి. అలానే Please note that R N U is not responsible. Yes. తర్వాత అండి, సో మనకు వచ్చేసి గైడ్ లైన్స్. సో ఆన్లైన్ మోడ్లో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారికి గైడ్ లైన్స్ ఇచ్చారండి. సో మీరు ఇచ్చిన అంటే ఈ ఎనెక్జర్ వన్ ఉంది. సో ఇదం ఇదండి ఈ ఎనెక్జర్ అనేది. సో దీనికి మీరు దీన్నంతా కూడా మీరు ఏం చేస్తారంటే ఒక జెరాక్స్ కాపీ తీసుకొని దాన్ని ఫిల్ చేసుకొని దీన్నంతా పీడిఎఫ్ రూపంలో పీడిఎఫ్ రూపంలో మీరైతే స్కాన్ చేసి ఈమెయిల్ ద్వారా పంపించాలనుకుంటే కనుక Telugu D D news dot Hyderabad at the rate Gmail dot com అనే ఈమెయిల్కి మీరు ఆ పీడిఎఫ్ని పంపి పంపించాలండి. అండ్ ఇక్కడ ఏం చెప్తున్నా అంటే the email అంటే మీరు మెయిల్ చేసేటప్పుడు ఆ సబ్జెక్ట్ లైన్ అనేది ఏమని ఉండాలంటే ఎంపానల్మెంట్ ఆఫ్ డాష్, అంటే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో దాని ఆ పోస్ట్ పేరు. ఎంపా సపోజ్ తెలుగు న్యూస్ రీడర్కి అప్లై చేస్తుంటే empanelment of Telugu news reader అని చెప్పేసి ఫర్ ఆర్ఎన్యు డీడీకే హైదరాబాద్ అనే సబ్జెక్ట్ పెట్టి దాని కింద మీ పీడిఎఫ్ అనేది పెట్టాలి అని చెప్తున్నానండి. సో అదే అలానే మీ డాక్యుమెంట్ వాటితో పాటు అంటే ఈ కింద ఇచ్చిన ఎనెక్జర్ వన్ సెల్ఫ్ అటెస్టెడ్ కాపీతో పాటు పైన ఇచ్చిన డాక్యుమెంట్స్ని కూడా మీరు అటాచ్ చేసి పంపించాలంటున్నారండి. సో ఏం డాక్యుమెంట్స్ అంటే మనకి attested కా photo copy of educational qualification, proof of age అంటే బర్త్ సర్టిఫికేట్ లేదా మెట్రికులేషన్ సర్టిఫికేట్, మరియు attested copy of technical and professional certificates, అలానే ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే experience certificates, C V if any అంటే మీకు సివి అంటే సర్కమ్ వీటే అంటే సింపుల్గా మీకు రెజ్యూమే, ఇన్ కేస్ మీరు పంపించామంటే resume, and self attested copy of Aadhaar card and another valid Aadhaar కార్డ్తో పాటు, ఆధార్ కార్డ్ లేదా అంటలేదు, ఆధార్ కార్డ్ అండ్ అంటున్నారు కాబట్టి ఆధార్ కార్డ్తో పాటు another valid photo I D card, me voter ID కానివ్వండి, మీ డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, మీ పాన్ కానివ్వండి, ఇలాంటిది ఏదైనా పంపించవచ్చు. సో ఈమెయిల్లో పంపించాలనే వాళ్ళకి ఇలా. అలానే మీరు ఆన్లైన్లో పెట్టాలంటే కనుక మీకు ఈ గూగుల్ ఫామ్ లింక్ ఇచ్చారు కదండి. సో ఈ గూగుల్ ఫామ్ లింక్ని ఓపెన్ చేస్తే దాంట్లో కూడా మీరు అప్లై చేయొచ్చు, ఆన్లైన్లో అప్లై చేయొచ్చు అంటున్నారండి. అలానే నెక్స్ట్ ఎవరైతే స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాలనుకుంటున్నారో application along with the all required self attested documents must be kept in one single sealed ఒక ఎన్వలప్లో పెట్టి ఈ అడ్రస్కి అయితే పంపించమంటున్నారండి. The director and head of news, regional news unit, Doordarshan Kendra, Ramanathapura, హైదరాబాద్కి పంపించమంటున్నారండి. సో ఈ రకంగా అయితే మీరు స్టార్ట్ చేసే the application cover must clearly display the heading. So application cover మీద మీరు empanelment of Telugu news reader for R N U D D K Hyderabad అని మీరు ఆ ఎన్వలప్ మీద అయితే రాయాలని కూడా క్లియర్గా మెన్షన్ చేశారండి. ఇన్ కేస్ బై హ్యాండ్ కనుక మీరు ఆఫీస్కి వెళ్ళి ఇవ్వాలనుకుంటే కనుక by hand applications will be taken between Monday to Friday. అంటే సోమవారం నుండి శుక్రవారం వరకు పదింటి నుంచి ఉదయం పదింటి నుంచి సాయంత్రం నాలుగింటి వరకు కూడా మీరైతే ఆఫీస్కి వెళ్తే బై హ్యాండ్ తీసుకుంటారు అంటున్నారండి. And please ensure that all necessary self attested documents listed in the check list. So మీరు అప్లికేషన్తో పాటు పైన ఇచ్చిన సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ కూడా అటాచ్ చేయాలి అనుకో అని చెప్తున్నారండి. సో సపరేట్ మీరు కనుక ఇన్ కేసు ఒకటి లేదా ఎక్కువ కేటగిరీస్కి ఎక్కువ పోస్టులు కనుక మీరు అప్లై చేయాలనుకుంటే ప్రతి ఒక్క దానికి సపరేట్ సపరేట్గా అప్లికేషన్ కూడా చేయాలి అని చెప్తున్నానండి. సబ్మి separate application is submitted for each category అని. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదిహేను అండి. సో డిసెంబర్ పదిహేను అంటే ఇంకా మనకి పది రోజులు ఉందండి. సో మీరైతే ఖచ్చితంగా ఇది అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ని మనమైతే కింద కామెంట్ సెక్షన్లో పెడతామండి, ఖచ్చితంగా చూసుకొని ఒకసారి అప్లై చేయడానికి ప్రయత్నించండి అండి. సో మంచి ఉద్యోగాలు అండి, ఎక్కడ వదలొద్దు. మీరు కనుక మీడియాలోకి వెళ్ళాలనుకుంటే మీకు ప్యాషన్ అయితే ఖచ్చితంగా ఇది అప్లై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి మంచి notifications, G K classes, current affairs classes, వివిధ రకాలైన గవర్నమెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్స్ ఖచ్చితంగా మన ఛానల్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటామండి. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. So thank you for watching the video అండి. Have a good day.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KOTI SIR EDUGUIDE ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.